గురించి తెలుసో తెలియదో మీకు, మా అన్నగారు ఎనభై మూడులో ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఫస్ట్ టైం ఓడిపోయారు ఆయన. మళ్ళా ఎనభై ఐదులో ఎలక్షన్లు వచ్చినాయి. ఎనభై ఐదులో ఎలక్షన్లు వచ్చిన తర్వాత మళ్ళా పోటీ చేసి పదహారు వేల మెజార్టీతో గెలిచాడు. అంటే ఆ రోజు పదహారు వేల మెజార్టీ అనేది చాలా పెద్ద మెజారిటీ. ఆ మెజార్టీకి కారకులేవు మీరే. తర్వాత ఆయన ఒక్కసారి ఎమ్మెల్యేగా చేశారు, తర్వాత ఎంపీగా చేశారు ఒంగోలుకి. ఆ టైంలో మన ఎంపీగా మన కాన్స్టిట్యున్సీ కూడా ఒంగోలు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఉండేది. ఆయన ఎంపీగా చేసిన తర్వాత మా రెండో బ్రదరు ఎమ్మెల్యేగా కూడా వచ్చారు ఇక్కడికి. మా చరిత్ర ఇక్కడికి నలభై సంవత్సరాల చరిత్ర ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో. మా అన్నగారు చాలా నీతి నిజాయితీగా మనము ఉదయగిరి కాన్స్టిట్యున్సీ.